హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఇమేజ్లో ఉన్న బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా రిమూవ్ చేసి నీట్గా, అంటే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఇమేజ్ని చాలా బ్యూటిఫుల్గా ఎడిట్ చేయడం ఎలాగో ఇప్పుడైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా మీరు ప్లే స్టోర్ నుంచి Remini అనే యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ఇమేజ్ సెర్చ్ అని చెప్పేసి ఒక యాప్ అయితే ఉంటుంది, దీన్ని కూడా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఇమేజ్ సెర్చ్ యాప్లో చాలా రకాల PNG apps, అంటే మనకి ఎడిటింగ్ తగ్గట్టు ఏ ఇమేజ్ కావాలన్నా దీంట్లో నుంచి పర్ఫెక్ట్గా అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఈ రెండు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే ఎడిట్ చేయాలనుకుంటున్నారో ఆ ఫోటోని ఫస్ట్ తీసుకోండి. ఆ తర్వాత మీరు ఫోటోని ఏ యాప్లో ఎడిట్ చేయాలనుకుంటున్నారో ఆ యాప్ని కూడా తీసుకోండి. నేనైతే ఎడిటింగ్ మొత్తం కూడా మీకు Kinemasterలో నేర్పించాలి అనుకుంటున్నాను. అదేవిధంగా PicsArtలో కూడా ఏ విధంగా చేయాలో నేర్పిస్తాను. కాబట్టి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మీరు అంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోకి లైక్ చేసి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా Kinemaster యాప్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టుకున్న కొన్ని ఇమేజెస్ అయితే ఉన్నాయి. వాటిలో నాకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ అయితే నేను తీసుకుంటున్నాను. మీరు కూడా మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి. ఈ ఇమేజెస్ అంటే ఈ బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ అన్నీ కూడా మనం ఇందాక డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం కదా ఇమేజ్ సెర్చ్, సో దానిలో నుంచి అయినా తీసుకోవచ్చు, ఓన్గా తయారు చేసుకోవచ్చు, లేదా గూగుల్ నుంచి అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టుకున్న ఇమేజెస్. సో వీటిలో నాకు నచ్చిన ఒక బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. ఇలా బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత ఇమేజ్కి ఏదైతే అవసరమో, అంటే ఎడిటింగ్ చేస్తున్నాం కాబట్టి మనం ఆ బ్యాక్గ్రౌండ్లో ఏ ఏ వస్తువులు పెట్టాలి, ఏ ఏ డిజైన్స్ ఇవ్వాలి, సో ఇవన్నీ కూడా మనకి తగ్గట్టుగా మనం అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికోసం ముందుగా ఇందా డౌన్లోడ్ చేసుకున్నాం కదా ఇమేజ్ సెర్చ్ యాప్, సో దానిలో సెర్చ్ బార్లో తోరణం అని చెప్పి టైప్ చేశాను. ఇక్కడ రకరకాల తోరణాలు అయితే వచ్చాయి. సో మీరు కూడా మీకు కావాలి అంటే తీసుకోండి, లేదంటే బెలూన్స్ తీసుకోండి, లేదా వేరొక బ్యాక్గ్రౌండ్ తీసుకోండి. సో ప్రతిదీ కూడా మన ఇష్టమేనండి, మనకు నచ్చింది మనం చేస్తూ ఉన్నాము. సో మీ క్రియేటివిటీని బట్టే ఆ ఇమేజ్ అనేది బ్యూటిఫుల్గా అయితే తయారవుతుంది. సో నేను ఇక్కడైతే తోరణం తీసుకున్నాను. సో తీసుకొని ఈ విధంగా అయితే డౌన్లోడ్ అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఒక టేబుల్ కావాలి, సో టేబుల్ తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక ఫ్లవర్ బొకే కూడా తీసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా నేనేం చేస్తున్నాను అంటే ఇమేజ్ సెర్చ్ యాప్లో నుంచి తీసుకుంటున్నాను. ఈ యాప్లోనే ఎందుకు తీసుకుంటున్నాను అంటే ఇమేజెస్ అన్నీ కూడా PNG ఫార్మేట్లో బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసేసి చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. మీరు కావాలి అనుకుంటే గూగుల్ నుంచి కూడా ఇమేజెస్ అనేవి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా మీకు నచ్చిన ఇమేజెస్ అన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇలా బ్యాక్ వచ్చేసేసి KineMaster యాప్ను ఓపెన్ చేసి ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసిన ప్రతి ఇమేజ్ని కూడా ఎడిటింగ్లో యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఫస్ట్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్న తోరణం తీసుకున్నానండి. సో తీసుకొని దీన్ని పక్కన కనిపిస్తున్న 3 డాట్స్ మీద క్లిక్ చేసి డూప్లికేట్ చేసుకోవాలి. డూప్లికేట్ చేసుకొని ఈ విధంగా ఆ పైన మొత్తం కూడా కవర్ అయ్యేలాగా ఈ విధంగా అయితే అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇలా చేయాలా అంటే అది మీ ఇష్టం అండి. నాకైతే ఇలా నచ్చింది కాబట్టి నేను ఇలా తోరణాలు ఫస్ట్ తీసుకొని సెట్ చేశాను. ఆ తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ఏ ఇమేజ్ని అయితే తీసుకోవాలనుకుంటున్నామో, సో ఇది ఓల్డ్ ఇమేజ్ అండి. ఇక్కడ మీరు చూసినట్లయితే బ్యాక్గ్రౌండ్లో ఏది కూడా అంత పర్ఫెక్ట్గా లేదు, బాగాలేదండి. సో వీటన్నిటిని కూడా రిమూవ్ చేసేద్దాము. దాని గురించి KineMasterలో మ్యాజిక్ రిమూవర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే కంప్లీట్గా బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా రిమూవ్ అయితే అయిపోతుంది. సో ఈ విధంగా రిమూవ్ చేసేసిన తర్వాత ఈ ఇమేజ్ని మనకు నచ్చిన ప్లేస్లో ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి. సో మీరు కూడా ఏదైనా ఓల్డ్ ఇమేజెస్ ఉన్నాయనుకోండి మీ ఇంట్లో, చాలా దరిద్రంగా ఉంటాయి. సో ఫోటో రిజల్యూషన్ కూడా బాగుండదు. సో ఆ టైంలో మీరేం చేస్తారు అంటే ఈ విధంగా అయితే ఎడిట్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. మీకు నచ్చిన ప్లేస్లో మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ తీసుకొని అయితే ఎడిట్ అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత నేనేం చేస్తున్నానంటే ఇందాక డౌన్లోడ్ చేసి పెట్టుకున్న టేబుల్ ఉంది కదా, దాన్ని అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇందాక డౌన్లోడ్ చేసి పెట్టుకున్న ఫ్లవర్ వాజ్ ఉంది కదండి, సో అదొకటి తీసుకుంటున్నాను. తీసుకొని దీన్ని కూడా టేబుల్ మీద సెట్ చేసుకున్నాను. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఇంకా మనకి కావాలి అంటే రకరకాలుగా యాడ్ అయితే చేసుకోవచ్చండి. సో ప్రస్తుతానికైతే నేను ఈ విధంగా అయితే తయారు చేశాను. ఈ విధంగా తయారు చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇక్కడ ఇమేజ్కి బ్యాక్గ్రౌండ్లో లైట్ ఎఫెక్ట్ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. దాని గురించి ఇక్కడ ఇమేజ్ సెర్చ్ యాప్లో లైట్ అని టైప్ చేశాను. ఇక్కడ నాకు నచ్చిన ఒక లైట్ ఎఫెక్ట్ని అయితే తీసుకుంటున్నాను. సో డౌన్లోడ్ చేసుకున్నాను. ఇలా బ్యాక్ వచ్చేసేసి KineMaster యాప్ను ఓపెన్ చేసుకొని లేయర్ మీద క్లిక్ చేసి మీడియా మీద క్లిక్ చేస్తే మనం డౌన్లోడ్ చేసిన ఆ ఇమేజ్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ ఈ ఇమేజ్కి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలి. అయితే KineMasterలో అన్ని ఇమేజెస్ కూడా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అవ్వవు. ఇక్కడ మీరు చూసినట్లయితే మ్యాజిక్ రిమూవర్ మీద క్లిక్ చేశాను, కానీ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ కాదు కదా, ఇమేజ్ మొత్తం కూడా కంప్లీట్గా రిమూవ్ అయ్యింది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే క్రాఫింగ్ మీద క్లిక్ చేసుకొని మాస్క్ ఎనేబుల్ చేసుకొని ఫెదర్ని అయితే ఫుల్గా ఈ విధంగా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇమేజ్ ఈ విధంగా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ మీరేం చేయాలి అంటే ఇమేజ్ మీద క్లిక్ చేసుకొని టు ఫ్రంట్ అని చెప్పేసి ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. సో ఇక్కడ ఇమేజ్కి బ్యాక్గ్రౌండ్లో ఈ విధంగా అయితే వస్తుంది.
సో ఈ లైట్ ఎఫెక్ట్ని కూడా మీకు నచ్చిన ప్లేస్లో మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా సెట్ చేసుకోవచ్చు. సో నేనైతే ఈ విధంగా సెట్ చేశాను. సో నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం ఎడిటింగ్ మొత్తం చేసేసాము. చేసిన తర్వాత దీనికి ఎన్హాన్స్ చేయాలి, అంటే ఇమేజ్ రిజల్యూషన్ పెంచుకోవాలి. సో దాని గురించి ఇందాక మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం కదా Remini యాప్, సో దాన్ని ఇప్పుడు యూజ్ చేసుకోవాలి. అంతకన్నా ముందు ఈ ఇమేజ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాని గురించి ఇక్కడ లెఫ్ట్ సైడ్ క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్ చూడండి, ఫోర్త్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. క్యాప్చర్ అండ్ సేవ్ అని చెప్పేసి ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే ఈ ఇమేజ్ అంటే స్క్రీన్ మీద కనిపించే ఆ ఇమేజ్ మొత్తం కూడా డౌన్లోడ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మీరేం చేయాలంటే బ్యాక్ వచ్చేసేసి Remini యాప్ని అయితే ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో Remini యాప్ను ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే కొన్ని ఆప్షన్స్ మాత్రం ప్రో యూజ్ చేయాల్సి ఉంటుందండి. సో మంత్లీ సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకి వీటితో అవసరం లేదండి, ఫ్రీగా వచ్చే వాటిని యూజ్ చేసుకుందాము. సో దాని గురించి ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇక్కడ బ్యాక్ వచ్చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. సో మన ఫొటోస్ని అలో చేయాలా లేదా అడుగుతుంది. సో అలో మీద క్లిక్ చేసుకొని మీరు ఏ ఇమేజ్ని అయితే ఎన్హాన్స్ చేయాలనుకుంటున్నారో ఆ ఇమేజ్ మీద క్లిక్ చేసి ఎన్హాన్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. సో కొంత టైం తీసుకుంటుంది. సో పర్ఫెక్ట్గా రిజల్యూషన్ ఇంక్రీజ్ చేయాలి కాబట్టి కొంత టైం తీసుకొని మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా చూపిస్తుంది. సో ఇక్కడ ఓకే గాట్ it మీద క్లిక్ చేయండి. సో ఈ విధంగా చేసిన తర్వాత మీరు గమనించినట్లయితే బిఫోర్ ఆఫ్టర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు సరిగా గమనించండి, ఇక్కడ బిఫోర్కి ఆఫ్టర్కి మధ్య వేరియేషన్ మీకే అర్థమవుతుంది. సో ఇప్పుడు చూడండి ఆఫ్టర్. సో ఈ విధంగా చేస్తే ఆ ఫోటోలో రిజల్యూషన్ పెరిగి చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. చూసారు కదండి, Kinemaster నుంచి ఎంత బ్యూటిఫుల్గా అయితే వీడియోని ఎడిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు PicsArt నుంచి ఏ విధంగా ఎడిట్ చేయాలో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా PicsArt యాప్ను ఓపెన్ చేసుకోండి. ఇది మీ ఫోన్లో లేకపోతే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. చేసుకుంటే ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ఎడిట్ ఏ ఫోటో మీద క్లిక్ చేసుకొని మన గ్యాలరీ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయితే ఇక్కడ మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి. ఇక్కడ నాకు నచ్చిన ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకున్నాను. సో మీరు కూడా మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి. ఆ తర్వాత ఇక్కడ కింద స్క్రోల్ చేస్తే స్టిక్కర్స్ అని ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేసుకొని డిస్కవర్ అనే ఆప్షన్లో మీరు ఏం చేస్తారు అంటే మనకి ఇమేజ్ని ఏదైతే యాడ్ చేయాలనుకుంటున్నామో, అంటే మన ఇమేజ్కి బ్యాక్గ్రౌండ్లో ఏదైతే యాడ్ చేయాలనుకుంటున్నామో వాటిని ఇక్కడ టైప్ చేసుకోండి. నేను ఇక్కడ తోరణం అని చెప్పి టైప్ చేశాను. సో మీరు కూడా మీకు నచ్చింది ఏదైనా కావచ్చండి. సో దాన్ని యాడ్ చేయాలనుకుంటే స్టిక్కర్ మీద క్లిక్ చేసి డిస్కవర్లో దాన్ని అయితే టైప్ చేసుకోండి. నేను ఇక్కడ తోరణం అని ఇచ్చాను. సో రకరకాల తోరణం ఇమేజెస్ అనేవి కనిపిస్తున్నాయి. సో వీటిలో నాకు నచ్చిన ఒక ఇమేజ్ని అయితే తీసుకొని బ్యాక్గ్రౌండ్లో నేనైతే యాడ్ చేస్తున్నాను. సో మీరు కూడా మీకు నచ్చిన విధంగా అయితే ఈ విధంగా యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత నేనేం చేస్తున్నానంటే బ్యాక్గ్రౌండ్లో ఒక హౌస్ అట్మాస్ఫియర్ కనిపించాలి అనుకుంటున్నాను కాబట్టి ఆ ఇమేజ్ని కూడా మీరు ఇక్కడ స్టిక్కర్లో టైప్ చేసుకోండి. నేనేం చెప్తున్నాను అంటే హౌస్ వాల్ బ్యాక్గ్రౌండ్. సో ఈ విధంగా టైప్ చేసుకుంటే రకరకాల బ్యాక్గ్రౌండ్స్ అయితే మనకి కనిపిస్తాయి. వాటిలో మీకు నచ్చింది మీరైతే తీసుకోండి. ఇక్కడ మనం బ్యాక్గ్రౌండ్ కూడా ఓన్గా తయారు చేసుకోవచ్చు అండి. సో మీరు కనుక మన ఛానల్ ఓపెన్ చేసి PicsArt ట్యుటోరియల్ అని చెప్పేసి ఒక వీడియో ఉంటుంది, దాన్ని చూస్తే మీకు కంప్లీట్గా ఓన్గా బ్యాక్గ్రౌండ్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలో అవి కూడా ఉంటాయండి. చూడండి ఒకసారి. నెక్స్ట్ ఇక్కడ నేను హౌస్ అట్మాస్ఫియర్లో వాల్ అని చెప్పేసి కొట్టానండి. సో టైప్ చేస్తే నాకు ఈ విధంగా వచ్చింది. సో ఇక్కడ లైటింగ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. సో నాకైతే నచ్చలేదు కాబట్టి నేనేం చేస్తున్నానంటే సింపుల్గా దీన్ని క్లోజ్ చేసేసి మరలా స్టిక్కర్ మీద క్లిక్ చేసి డిస్కవర్ అనే ఆప్షన్లో నేనైతే వేరొక వాల్ అయితే తీసుకుంటున్నాను. చూడండి ఒకసారి మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ తీసుకోండి. సో ఒకవేళ ఈ బ్యాక్గ్రౌండ్ నచ్చిందనుకోండి, దాన్ని ఒపాసిటీ తగ్గించుకోండి, పెంచుకోండి. సో మనకి నచ్చిన విధంగా అయితే మనం ఎడిట్ చేసుకోవచ్చు. నాకైతే అది నచ్చలేదు కాబట్టి నేను దాన్ని క్లోజ్ చేసేసి మరలా స్టిక్కర్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసి ఇక్కడ నేను సెర్చ్ బార్లో నేనైతే నాకు కావాల్సిన ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటున్నాను. సో చూడండి ఒకసారి స్టిక్కర్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే డిస్కవర్ ఆప్షన్ వస్తుంది. సో హౌస్ వాల్ అని చెప్పేసి టైప్ చేశాను. సో ఇలా టైప్ చేస్తే నాకు ఇక్కడ సోఫా సెట్ అంటే హాల్ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది. సో నేను ఇదైతే సెట్ చేసుకున్నాను. సెట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే ఇక్కడ ఇమేజ్ తీసుకుంటున్నాను. ఏ ఫోటోనైతే నేను ఎడిట్ చేయాలనుకుంటున్నానో ఆ ఇమేజ్ని తీసుకుంటున్నాను. ఇందా చూసాం కదా చిన్న పాప ఇమేజ్, సో దాన్ని అయితే తీసుకుంటున్నాను. దాని గురించి ఇలా కింద స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది, యాడ్ ఫోటో అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మన గ్యాలరీలో ఉన్న రకరకాల ఫొటోస్ అయితే వస్తాయి. సో నేను ఇక్కడ ఒక ఇమేజ్ అయితే తీసుకున్నాను. సో ఈ ఇమేజ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే కింద మీరు చూసినట్లయితే రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సో చూడండి ఇక్కడ ఇమేజ్ తీసుకున్నాను, నాకు కావాల్సిన విధంగా సైజ్ అయితే డ్రాగ్ చేసుకున్నాను. నెక్స్ట్ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే మనకి కంప్లీట్గా అనేది బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోతుంది. సో ఈ విధంగా ఆ పాపకి బ్యాక్గ్రౌండ్లో ఉన్న స్క్రీన్ మొత్తం కూడా రిమూవ్ అయిపోయింది. అయిపోతే సో దీని పొజిషన్ మార్చుకోవాలనుకోండి, ఇక్కడ ఫ్లిప్ అండ్ రొటేట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే లెఫ్ట్ రైట్ ఏ పొజిషన్లో కావాలంటే ఇమేజ్ని ఆ విధంగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే చూడండి, ఆ పాప ఇమేజ్ ఏ పొజిషన్లో పెడితే బాగుంటుంది, సో హౌస్లో ఎక్కడ పెడితే బాగుంటుంది. ఒక్కొక్కసారి మీకు ఆ సోఫా సెట్ నచ్చలేదనుకోండి, సో ఇమేజ్కి తగ్గట్టుగా ఒకవేళ బర్త్డే పార్టీ అనుకోండి, దానికి సంబంధించిన ఇమేజెస్ అన్నీ కూడా అక్కడ సెట్ చేసుకోండి. సో ఇప్పుడైతే నేను ఈ పాప ఇమేజ్ని ఈ విధంగా డ్రాగ్ చేసేసుకొని నెక్స్ట్ నేను ఇక్కడ ఒక ఫ్లవర్ వాజ్ అయితే ఇద్దామనుకుంటున్నాను. సో హాల్లో టేబుల్ మీద ఒక ఫ్లవర్ వాజ్ అయితే ఇద్దామనుకుంటున్నాను. సో దాని గురించి ఇక్కడ స్టిక్కర్ మీద మరలా క్లిక్ చేస్తున్నాను. మీకు కావాల్సిన ప్రతి ఇమేజ్ కూడా ఇక్కడ స్టిక్కర్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఇందాక Kinemasterలో అయితే ఇమేజ్ సెర్చ్లోకి వెళ్ళి అక్కడైతే టైప్ చేసుకొని డౌన్లోడ్ చేసుకున్నాము. కానీ PicsArtలో మాత్రం ఇక్కడే ఉంటుంది. స్టిక్కర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి డిస్కవర్లో మీకు కావాల్సిన ఇమేజ్ని అయితే సెర్చ్ అయితే చేసుకోండి. సో ఈ విధంగా రోజ్ ఫ్లవర్ వాజ్ అని చెప్పేసి నేను టైప్ చేశాను. సో రోజ్ ఫ్లవర్స్ అంటే రకరకాల ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి రోజ్ ఫ్లవర్ వాజ్ అని చెప్పి టైప్ చేశాను. టైప్ చేస్తే ఇక్కడ రకరకాల ఫ్లవర్ వాజెస్ అయితే కనిపించాయండి. సో ఈ యాప్ అయితే చాలా చాలా బాగుంటుందండి. PicsArt మీకు రాకపోతే మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. PicsArt tutorial అని చెప్పి మీరు టైప్ చేస్తే మీకు కావాల్సిన ఆ వీడియో అనేది డీటెయిల్గా ఉంటుంది, ఒకసారి చూడండి. సో చూసి మీ ఓల్డ్ ఇమేజెస్ ఏమైనా ఉంటే ఈ విధంగా అయితే అడ్జస్ట్ అయితే చేసుకోండి. సో ఇక్కడ ఫ్లవర్ వాజ్ తీసుకొని అక్కడ టేబుల్ మీద అడ్జస్ట్ చేశాను. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇంకా ఆ వాల్కి మనం ఏదైనా సెట్ చేసుకోవాలి, టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ, నెక్స్ట్ వచ్చేసి ఏసీ, ఇలా ఏదో ఒక ఎక్విప్మెంట్స్ పెట్టుకోవాలి, లేదా ఏదైనా టేబుల్ సెట్ చేసుకోవాలి, లేదంటే ఏదైనప్పటికీ మనం ఇక్కడ స్టిక్కర్లో టైప్ చేసుకొని ఆ ఇమేజ్ కోవచ్చు. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఫైనల్గా మనం ఏం చేయాలి అంటే ఈ ఇమేజ్ని అయితే సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతకన్నా ముందు ఏదైనా మనం వర్క్ చేస్తున్నాం అనుకోండి, లేయర్ మీద క్లిక్ చేసి ప్రతి ఇమేజ్ని కూడా లాక్ చేసుకోండి. అప్పుడు ఆ ఇమేజెస్ ఎటు మూవ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఫిట్ అయి ఉంటాయి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఈ విధంగా అయితే సేవ్ అయితే చేసుకోండి. ఫైనల్గా ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇలా సేవ్ చేసుకున్న ఆ ఇమేజ్ యొక్క రిజల్యూషన్ పెంచుకోవాలి కాబట్టి మనం ఇందాక డౌన్లోడ్ చేసి పెట్టుకున్న Remini యాప్ని అయితే ఓపెన్ చేసుకోండి. Remini app అనేది చాలా చాలా బాగుంటుందండి. మన ఓల్డ్ ఇమేజెస్ కానీ ప్రజెంట్ మనకి ఏ ఇమేజ్కైనా కానీ రిజల్యూషన్ పెంచుకొని ఏ ఏ స్టైల్లో మనకి అవుట్పుట్ రావాలి అంటే Remini app అనేది చాలా బెస్ట్ అని నేను చెప్తానండి. కాకపోతే ఈ యాప్కి ఫ్రీగా కొన్ని వాడుకోవచ్చు, సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఎక్స్ట్రా ఫీచర్స్ వాడుకోవచ్చు. మీకు ఎక్స్ట్రా ఫీచర్స్ కావాలి అంటే సబ్స్క్రిప్షన్ తీసుకోండి, లేకపోయినా పర్లేదు. సో ఇక్కడ ఎన్హాన్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, నేను సబ్స్క్రిప్షన్ తీసుకోలేదు కాబట్టి యాడ్ అనేది కనిపిస్తుంది. సో తీసుకుంటే కనిపించదు, అదే డిఫరెన్స్ అండి. సో ఇక్కడ చూస్తే బిఫోర్ ఆఫ్టర్ అని ఉంది. సో బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది అనేది అవుట్పుట్ మీరు ఒకసారి చూడండి. సో ఈ విధంగా Remini యాప్ని యూజ్ చేసి మన ఇమేజెస్ యొక్క రిజల్యూషన్ అయితే పెంచుకోవచ్చు. అదేవిధంగా Kinemaster, PicsArt, ఇంకా పిక్సెల్ యాప్, ఇన్షాట్ ఈ విధంగా ఏదో ఒక యాప్లో మన ఓల్డ్ ఇమేజెస్ తీసుకొని మనకు నచ్చిన స్టైల్లో ఈ విధంగా బ్యూటిఫుల్గా అయితే ఎడిట్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. Thanks for watching.